కృష్ణావతారం. కృష్ణావతారం మిగిలిన అవతారాల కంటే భిన్నమైంది, విశిష్టమైనది. కలియుగం సమీపిస్తున్న సమయంలో విష్ణుమూర్తి ఎత్తిన ఈ అవతారంలో కంసుడు వంటి రాక్షసులను హతమార్చటమే కాకుండా రాజనీతిజ్ఞతను ప్రదర్శిస్తూ మంచివారికి అండగా నిలిచి ధర్మ సంస్థాపన చేశాడు. కంసుడనే మహాబలవంతుడు ఉండేవాడు. అతడి చెల్లెలు దేవకీదేవి. దేవకిని మధురను రాజధానిగా చేసుకుని పాలించే వసుదేవుడనే రాజుకిచ్చి వివాహం జరిపిస్తాడు కంసుడు. దేవకిని వసుదేవుడితో కాపురానికి పంపించే సమయంలో ఆకాశం నుంచి అశరీరవాణి, కంస, దేవకికి జన్మించే 8వ సంతానం చేతిలో నువ్వు చస్తావ్ అని చెబుతుంది. కంసుడు వెంటనే దేవకిని చంపడానికి ప్రయత్నిస్తాడు. వసుదేవుడు అతడిని వారించి, దేవకిని వదిలేయ్, ఆమెకు జన్మించే వారినందరినీ నీకు అప్పగిస్తాను అని వాగ్దానం ఇస్తాడు. వసుదేవుడు చెప్పిన దాని గురించి కంసుడు ఆలోచిస్తాడు. వసుదేవుడు దేవకిని తన వద్దే జైలులో బంధిస్తాడు. పుట్టిన సంతానాన్ని వాగ్దానం ప్రకారం కంసుడికి అప్పగిస్తుంటాడు వసుదేవుడు. వారిని వెంటనే కంసుడు చంపించేసేవాడు. 7వ సంతానం పుట్టే సమయంలో విష్ణుమూర్తి అంశ అయిన యోగమాయ తల్లి గర్భంలో ఉన్న శిశువు బలరాముడిని గోకులంలోని యాదవరాజు భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడుతుంది. తను గోకులంలోని యాదవరాజు మరో భార్య యశోద గర్భంలో ప్రవేశిస్తుంది. కొద్ది కాలానికి విష్ణుమూర్తి వసుదేవుడు దేవకీదేవిల ముందు ప్రత్యక్షమై 8వ సంతానంగా తనే జన్మించబోతున్నానని, జన్మించిన వెంటనే తనను గోకులంలోని యశోద వద్దకు చేర్చి అక్కడ పుట్టిన పాపను తీసుకురావాలని సూచిస్తాడు. విష్ణుమూర్తి చెప్పిన విధంగానే 8వ శిశువుగా జన్మిస్తాడు. ఆయన జన్మించిన వెంటనే జైలు వద్ద ఉన్న కాపలివారికి మత్తు ఆవరిస్తుంది. జైలు తలుపులు తెరుచుకుంటాయి. వసుదేవుడు అక్కడ పుట్టిన శిశువును గోకులానికి చేర్చి అక్కడ జన్మించిన పాపను తనతో తీసుకువస్తాడు. వసుదేవుడు తిరిగి రాగానే కావలివారు నిద్రలేస్తారు. వారి ద్వారా శిశువు జన్మించిన వార్త తెలుసుకుని కంసుడు జైలు వద్దకు వస్తాడు. అప్పుడే పుట్టిన పాపను నేలకేసి కొట్టి చంపడానికి ప్రయత్నిస్తాడు. అయితే కంసుడు నేలకేసి కొట్టిన శిశువు అకస్మాత్తుగా పైకెగిసి యోగమాయగా ప్రత్యక్షమవుతుంది. నీకు చావు తథ్యం అని పలికి అదృశ్యమవుతుంది. కంసుడికి ఈ మాటలతో బాగా కోపం వస్తుంది. తన రాజ్యంలో ఈ మధ్యకాలంలో జన్మించిన పసివారినందరినీ హతమార్చమని సైన్యాన్ని ఆదేశిస్తాడు.
పూతన, శకటాసురుడు వంటి రాక్షసులను పంపుతాడు. కంసుడు పంపిన రాక్షసులు ఒక పసిబాలుడి చేతిలో ప్రాణాలు పోగొట్టుకుంటారు. దాంతో యోగమాయ చెప్పిన వ్యక్తి అతడేనని అనుమానిస్తాడు కంసుడు. అదే నిజం కూడా. అతడే కృష్ణుడు, వసుదేవుడు దేవకిల సంతానం. బలరామకృష్ణులు పెరుగుతారు. వారికి 16 సంవత్సరాల వయసు వస్తుంది. వారిని హతమార్చడానికి కొత్త ఎత్తు వేస్తాడు. తన రాజధానికి రప్పిస్తాడు. బలరామకృష్ణులను చంపడానికి మల్లయోధులను, మదపు టేనుగులను నియమిస్తాడు. వారిని బలరామకృష్ణులు చంపేస్తారు. చివరికి కంసుడిని కూడా మల్లయుద్ధంలో చంపుతారు. తర్వాతి కాలంలో జరాసంధుడు వంటి రాక్షసుడి మరణానికి కారకుడవుతాడు కృష్ణుడు. శిశుపాలుడు, దంతవక్రుడు వంటి యోధులను సంహరిస్తాడు. నిజానికి శిశుపాలుడు, దంతవక్రులు వైకుంఠానికి కావలి కాచే జయ విజయులు. శాపవశాత్తు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రావణ కుంభకర్ణులుగా, చివరికి శిశుపాల దంతవక్రులుగా జన్మిస్తారు. Mahabharata యుద్ధంలో పాండవుల పక్షాన నిలిచి ఆయుధం పట్టకుండా వారికి విజయాన్ని చేకూరుస్తాడు కృష్ణుడు. భారత యుద్ధం తర్వాత తిరిగి ద్వారకకు వస్తాడు. అక్కడ బలగర్వంతో యాదవులు చేస్తున్న దుశ్చర్యలను సహించలేకపోతాడు. యాదవ వంశాన్ని కొద్దిగానైనా తన నిర్యాణంలోపు తగ్గించాలని నిశ్చయించుకుంటాడు. ఇదిలా ఉంటే ఒకనాడు సాంబుడు అనే యువకుడికి గర్భవతి అయిన స్త్రీ వేషం వేసి మునుల వద్దకు తీసుకువెళ్లి ఇతనికి ఏ పిల్ల జన్మిస్తుంది అని ప్రశ్నిస్తారు. మునులు ఆగ్రహంతో యాదవ కులాన్ని నాశనం చేసే ఆయుధం పుడుతుంది, అది మీ వంశాన్ని నాశనం చేస్తుంది అని శపిస్తారు. దాంతో భయపడి సాంబుడి దుస్తులు తొలగించి చూడగా ఒక ఆయుధం వంటిది కనిపిస్తుంది. యాదవ యువకులు భయపడి జరిగినదంతా రాజు ఉగ్రసేనుడితో చెప్తారు. వారి ఆదేశం మేరకు ఆ ఆయుధాన్ని పొడిచేసి నదిలో కలుపుతారు. ఆ పొడి ప్రభావంతో కొంతకాలానికి నదిలో పదునైన రెల్లుగడ్డి మొలుస్తుంది. ఆ ఆయుధంలో ఒక చిన్న ముక్కను చేప మింగుతుంది. కొంతకాలానికి ఆ చేప ఒక జాలరికి దొరుకుతుంది. జాలరి చేపను కోసి పొట్టలో ఉన్న ముక్కను తీసుకుని తన వద్ద ఉన్న బాణానికి అమరుస్తాడు. ఒకరోజు యాదవ వీరులు మద్యం సేవించిన మత్తులో ఆయుధాలతోనూ నదిలోని రెల్లుతోనూ యుద్ధం చేసుకుని మరణిస్తారు. మరికొద్ది కాలానికి ఒకరోజు కృష్ణుడు చెట్టు కింద విశ్రమించి కాలుపై కాలు వేసుకుని ఉంటాడు. దూరం నుంచి కృష్ణుడి కాలునే గమనిస్తాడు అప్పటి జాలరి. తన వద్ద ఉన్న బాణం ప్రయోగిస్తాడు. అది కృష్ణుడి కాలిలో గుచ్చుకుంటుంది. ఆ గాయం కారణంగా కృష్ణ నిర్యాణం జరుగుతుంది. కృష్ణ నిర్యాణం జరిగిన మరుసటి రోజు నుంచి కలియుగం ప్రారంభమైందని పంచాంగకర్తల అభిప్రాయం.
పద్యం భలే ఉంది కదా నేస్తాలు. మరి ఇలాంటి మంచి మంచి పద్యాలు, పాటలు, కథలు చూడాలనుందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ అమ్మా నాన్నలకు చెప్పి మాకు సబ్స్క్రైబ్ చేయించరా? ఈలోగా మేము మీకోసం బోలెడు వీడియోలను తయారు చేసే ప్రయత్నంలో ఉంటాం. అంతవరకు సెలవా మరి, టాటా.